Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. సాక్ష్యం చాలా విలువైనది. సాక్ష్యం వల్ల అనేక మంది మారుమనసు పొందారు. ఒక సాక్ష్యం వల్ల అనేక మంది దేవుని వైపు త్రిప్పబడ్డారు. ఒక సాక్ష్యం వల్ల అనేక మంది పాపం నుంచి బయటపడ్డారు. అంటే సాక్ష్యము అనేక మందికి మాదిరికరంగా కూడా మనకి కనిపిస్తూ ఉంది. అయితే మేము ఒక కొత్త నూతన ఒక ప్రోగ్రాం ద్వారా అంటే యూట్యూబ్లో స్టార్ట్ చేద్దామని తలంచాము. అయితే యూట్యూబ్ ప్రోగ్రాం ద్వారా ఏంటంటే అనేకుల పాస్టర్ల యొక్క, సేవకుల యొక్క సాక్ష్యాలను అందులో పోస్ట్ చేయాలని చెప్పి మేము అనుకుంటున్నాము. అయితే దానికి మీరు కూడా దేవుని పనిలో పాలుభాగస్తులు కావచ్చు. ఏ విధంగా అంటే మీకు తెలుసుకున్న సేవకుల యొక్క సాక్ష్యాలను అంటే ఎవరైతే ఉన్నారో, లేదా మీరే కనుక పాస్టర్ అయ్యి ఉండి మీరు ఒక మంచి సాక్ష్యం కనుక కలిగి ఉన్నట్లయితే మీరు మాకు తెలియపరిచినట్లయితే మేమే మీ వద్దకు వచ్చి ఒక మంచి కెమెరాతో మేమే షూట్ చేసి మేము ఆ కార్యక్రమంలో అయితే పోస్ట్ చేయాలని తలంచుతున్నాము. ఒక విలువైన సాక్ష్యము వ్యర్థంగా పోకుండా ఉండాలనుకుంటే, ఎందుకంటే ఆ సాక్ష్యాన్ని కలిగి ఉన్నప్పటికి కూడా చాలా మంది ఆ సాక్ష్యాన్ని ఏ విధంగా బయలుపరచాలో తెలియదు. అయితే ఈ కార్యక్రమం ద్వారా అది వీలు పడుతుంది అని అయితే మేము అనుకుంటున్నాము. సో అలాగే ఈ సాక్ష్యాన్ని కూడా వారు చూసి ఇంకా వారు ఆత్మీయంగా బలపడతారని ఒక నమ్మకంతో, ఒక ఉద్దేశంతో అయితే ఈ కార్యక్రమం అయితే స్టార్ట్ చేస్తున్నాము. మా యొక్క వాట్సాప్ నెంబర్ అయితే మీ స్క్రీన్ మీద ఇస్తాను. ఆ వాట్సాప్ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి, లేదా మీ డీటెయిల్స్ని మీరు వాట్సాప్ చేసేయండి. రోజు వచ్చి మీ సాక్ష్యాన్ని అయితే మేము రికార్డ్ చేసుకొని యూట్యూబ్ ఛానల్ అయితే మేము పోస్ట్ చేస్తాము. మీ అందరికి కూడా వందనాలు. ప్రైస్లో.